క్రీస్తునందు ప్రియమైన దేవుని బిడ్డలారా, కల్వరి కిరణాలు అను ఈ ఆధ్యాత్మిక కార్యక్రమం కొరకు ఈ నలభై దినముల శ్రమకాలపు ధ్యానముల నిమిత్తమై ఈ పన్నెవ పన్నెండవ రోజు కొరకు మీకు స్వాగతం తెలియజేస్తున్నాను. ఈ దినం కొరకైన దేవుని వాక్యాన్ని చదువుకొని మనము వాక్య ధ్యానంలోనికి వెళ్దాం. యోహాను సువార్త ఎనిమిదవ అధ్యాయము పన్నెండవ వచనాన్ని మనము చదువుకుందాం. యోహాను సువార్త ఎనిమిదవ అధ్యాయము పన్నెండవ వచనం. మరల యేసు, నేను లోకమునకు వెలుగును, నన్ను వెంబడించువాడు చీకటిలో నడువక జీవపు వెలుగు కలిగి ఉండునని వారితో చెప్పెను. దేవుడు ఈ మాటలు దీవించునుగాక. చిన్న ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడా, ప్రేమగల మా ప్రియ పరలోకపు తండ్రి, యేసు ప్రభువారి ప్రశస్తమైన శ్రేష్టమైన నామమున మీకు కృతజ్ఞతలు తెలియచేస్తున్నాం. ఈ నలభై దినములు ఈ శ్రమల కాలపు ధ్యానమును మేము కొనసాగించుటకు మీరిస్తున్న భాగ్యమును బట్టి వందనాలు. ఈ పన్నెండవ దినమున అయా నేను లోకమునకు వెలుగు అన్నటువంటి అంశాన్ని మేము ధ్యానం చేయబోతుండగా మీరే మాకు బోధించమని, నా నోటి మాటలు మా అందరి హృదయ ధ్యానము మీ దృష్టికి అంగీకారమగునట్లు కృప చూపమని యేసు నామమున ప్రార్థిస్తున్నాము తండ్రి, ఆమేన్. ప్రియ దేవుని బిడలారా, యోహాను సువార్తలో నేను అని యేసు ప్రభు తనను గూర్చి చెప్పుకున్నటువంటి రెండవ మాట, రెండవ సందర్భం, నేను లోకమునకు వెలుగును, నేను లోకమునకు వెలుగును. నిన్నటి దినమున నేను జీవాహారమును అని చెప్పినటువంటి మాటని ధ్యానించాం. ఈరోజు ఆయన లోకమునకు వెలుగై ఉన్నాడు. ఆయన తనను గూర్చి చెప్పుకున్నటువంటి మాట. ప్రియ దేవుని బిడ్డలారా, మన చుట్టూ ఉన్న లోకమును మనము పరిశీలిస్తే దేవునికి వ్యతిరేకంగా, దేవుణ్ణి తృణీకరించి, దేవునికి ఏమంటారంటే దూరముగా వెళ్ళిపోతున్నటువంటి లోకమును లేదా చీకటిలో ఉన్నటువంటి లోకమును మనము చూడగలం. ప్రియ దేవుని బిడ్డలారా, సత్యమును గ్రహించలేని లేదా స్వార్థపూరితమైన హింస ద్వేషములతో కూడినటువంటి ప్రజలతో, బ్రతుకులతో కొనసాగిస్తున్నటువంటి జీవితాల్ని నేడు మనము చూడగలం. అపవాదిని అనగా ఈ యుగ సంబంధమైన దేవత, వాని యొక్క ఆ ప్రణాళిక చొప్పున దేవుని ప్రజలకి ఆధ్యాత్మిక గ్రుడ్డితనమును కలగచేస్తూ వాడు దేవుణ్ణి తెలుసుకోకుండా అంధకారంలో ఉంచినట్లుగా మనం చూస్తున్నాం. అయితే సంతోషకరమైన సంగతి ఏంటంటే ఇది కేవలం తాత్కాలికమైనదే. శాశ్వతమైనది ఏంటంటే దేవుడు నీ జీవితంలో నువ్వు ఆహ్వానించ, దేవుడు నీ జీవితంలోనికి రావటం. దేవుడు వెలుగై ఉన్నాడు. ఎందుకంటే ఈ సృష్టిని కలుగచేసినటువంటి తీరు, లేదా ఈ సృష్టిని ఆయన కలుగజేసి తిరిగి పునర్నిర్మించుట కొరకు ఆయన పని చేస్తూ ఉన్నాడు. యేసుక్రీస్తు అందుకొరకే ఈ లోకంలోనికి పంపబడ్డాడు. యోహాను సువార్త ఎనిమిది పన్నెండులో దేవుని వాక్యం బోధిస్తుంది, యేసు నేను లోకమునకు నిజమైన వెలుగును, నన్ను వెంబడించువాడు చీకటిలో నడువక జీవపు వెలుగును కలిగి ఉండును. యేసు ప్రభువును ఎవరైతే విశ్వసిస్తారో, ఆయన వెంబడిస్తారో వారి జీవితంలో చీకటి తాత్కాలికమైనదిగా ఉంటుంది, శాశ్వతమైన వెలుగు వారి జీవితంలోనికి వచ్చి చేరుతుంది. కనుక వారి జీవితాలు వెలిగించబడతాయి. యేసుక్రీస్తు ప్రభులు వారు ఈ మాట చెప్పినటువంటి సందర్భాన్ని మనము ఒకసారి యోచన చేయాలి. ఈ మాటలు యూదుల పండుగ అయినటువంటి పర్ణశాలల పండుగకు యేసు ప్రభు యెరూషలేమునకు వెళ్ళినప్పుడు అక్కడ ఈ మాటలు చెప్పాడు. పర్ణశాలల పండుగలో ఆనాటి యూదుల సాంప్రదాయం ఏంటంటే, ఆ కంట్రీ యార్డ్ ఏదైతే ఉందో, అనగా ఆ పరిసర ప్రాంతాల్లో నాలుగు పెద్ద దివిటీల్ని వెలిగించేవారు. ఆ నాలుగు పెద్ద దివిటీలు వెలిగించబడినప్పుడు ఆ వెలుగులో ఆనాటి పండుగ వాతావరణం కొనసాగేది. అలాంటి సందర్భం, అలాంటి పరిస్థితుల్లో వారు దేవుని ఆరాధించడానికి దేవాలయమునకు ఏమంటారు ఆ క్షేమంగా సౌకర్యవంతంగా రావటానికి ఆ దివిటీలు ఉపయోగపడేవిగా ఉంటున్నాయి. ఆ కాగడాల నుంచి వచ్చే వెలుతురు దేవుని మహిమగా అభివర్ణించబడేది. ఆ ఉత్సవములో ఈ మాట చెప్పటం ద్వారా యేసు ప్రభువారు తానే నిజమైన వెలుగును అని ఆయన లోకానికి చెప్పినట్లుగా ఉన్నది. దేవుని వాక్యాన్ని మనం గమనించినట్లయితే యోహాను మొదటి పత్రికలో ఒకటవ అధ్యాయం ఐదవ వచనంలో యోహాను భక్తుడు మాట్లాడుతూ అంటున్నాడు, దేవుడు వెలుగై ఉన్నాడు, దేవుడు వెలుగై ఉన్నాడు, చీకటి ఆయనలో ఎంత మాత్రము లేదు. యేసు ప్రభువారు ఇక్కడ మాట్లాడుతూ అంటున్నటువంటి మాట I am అనగా నేను వెలుగై ఉన్న దేవుణ్ణి.
వెలుగును కలగచేసినటువంటి వాడిని నేను అంటూ తన యొక్క ఔన్నత్యాన్ని ఆయన ప్రకటించుకొనుటను మనము ఇక్కడ చూస్తున్నాం. యేసు ప్రభువారే వెలుగు అని ప్రకటించుకోవటం ఏమాత్రము ఆశ్చర్యపోనక్కర్లేదు. యోహాను సువార్త మూడవ అధ్యాయము పంతొమ్మిదవ వచనంలో వెలుగు లోకంలోనికి వచ్చెను, కానీ తమ క్రియలు చెడ్డవైనందున మనుషులు వెలుగును ప్రేమింపక చీకటినే ప్రేమించిరి. వెలుగు అది స్పష్టంగా బయలుపరుస్తుంది. ఇప్పుడు చీకటి ఉంది, చీకటిలో ఏ వస్తువు ఎక్కడుందో మనకు తెలియదు. కానీ వెలుతురు ఉన్నప్పుడు వస్తువులన్నింటినీ మనము చక్కగా చూడగలం. మనం ఎక్కడికి వెళ్ళాలన్నా క్షేమంగా వెళ్ళగలం. ఎందుకంటే ఆ వెలుగు మనకు అలాగా ఉపయుక్తంగా ఉంటుంది. అలాగే చీకటి ఉంటే ఏది మనము చూడలేము, మనము ఏ రీతిగా కూడా సక్రమంగా ముందుకు నడవలేము. ఆ మనుషులంగా మనము కూడా చీకటిలో ఉండడానికి ఇష్టపడుతున్నాం. ఎందుకంటే we are hiding our sins. But this light, ఈ వెలుగు ఏదైతే ఉందో, ఈ జీవపు వెలుగు సమస్తమును బయలుపరిచేదిగా ఉంది. వెలుగు లోకంలోనికి వచ్చింది. యేసు ప్రభువారే ఆ నిజమైన వెలుగై ఉన్నట్టుగా దేవుని వాక్యం బోధిస్తుంది. రెండవ కొరింథీయులకు రాసిన పత్రిక నాలుగవ అధ్యాయము నాలుగవ వచనంలో దేవుడు స్వరూ దే దేవుని స్వరూపి అయి ఉన్న క్రీస్తు మహిమ కనపరచి కనపరచుచు సువార్త ప్రకారము వారిని ప్రకాశింపకుండు నిమిత్తము ఈ యుగ సంబంధమైన దేవత అవిశ్వాసులైన వారి మనోనేత్రములకు గ్రుడ్డితనము కలగచేసెను. నిజమండి, దేవుడు ఆయన యొక్క క్రీస్తు మహిమను మనము చూడకుండా ఈ యుగ సంబంధమైన దేవత అనగా అపవాది మనుషులకు గ్రుడ్డితనము కలగజేస్తున్నాడు. ఆ ఆధ్యాత్మిక అంధకారంలో మనముంటూ జీవపు వెలుగునద్దకు రాలేక, జీవపు వెలుగును ఆశ్రయించక మనం ఉంటున్నాం. ఎందుకంటే ఆ వెలుగులోనికి వస్తే మన యొక్క పాపపు బాగోతము బయటపడుతుంది. కానీ యేసు ప్రభువారు ఈ లోకంలోకి వచ్చింది పాపమయముతో ఉన్నటువంటి నీ జీవితాన్ని వెలుగుమయము చేయటానికి, నిన్ను వెలుగులోనికి తీసుకొని రావడానికి, నిన్ను వెలిగించటానికి. అందుకే ఈ సమయమును మనము పరిశీలన చేసుకోవాలి. నువ్వు వెలిగించబడ్డానికి ఇష్టపడుతున్నావా, లేదా పాప అంధకారంలోనే నువ్వు అలాగే కృంగిపోవడానికి ఇష్టపడుతున్నావా? ఏది నీకు ఉపయుక్తమో నువ్వు పరిశీలన చేసుకోవాలి. లోకమునకు వెలుగైనటువంటి యేసును నీవు అంగీకరిస్తే నీ జీవితము వెలిగించబడుతుంది. నీ జీవితము వెలిగించబడుతుంది. ఆ వెలుగు నిత్య జీవపు వెలుగు. అందుకే ఈడ వ్రాయబడినటువంటి మాటను మనం గమనిస్తున్నాం. ఆయన అంటున్నాడు, వాడు చీకట్లో నడువక జీవపు వెలుగును కలిగి ఉంటారు. నువ్వు వెలిగించబడితే ఆ వెలుగు నీకు జీవమును ఇచ్చేదిగా ఉంటుంది. రెండవది, నువ్వు వెలిగించబడిన తర్వాత నీవు అనేకులకు వెలుగును అందించేవాడవుగా ఉంటావు.
నీవు వెలిగించబడిన తర్వాత నీవు అనేకులకు వెలుగును అందించాలి. అందుకే యేసు ప్రభు వారు కొండ మీద ప్రసంగం చేస్తున్నాడు, మీరు లోకమునకు వెలుగై ఉన్నారు. ఎవరిని గురించి మాట అన్నారంటే ఎవరైతే వెలిగించబడ్డారో వారు లోకమునకు వెలుగుగా ఉండాలి. వెలిగించబడినటువంటి దీపము కొంచెము కింద పెట్టరు, కానీ అది ఇంటనున్న వారందరికీ వెలుగునివ్వటానికి దీపస్తంభం మీదనే పెడతారని వాక్యం చెప్తుంది. అలాగే వెలిగించబడిన మనము మనలో ఉన్న వెలుగును దాచుకోవడానికి కాదు, కానీ ఈ వెలుగును ఇతరులతో పంచుకోవటానికి. అందుకే యెషయా గ్రంథము అరవయవ అధ్యాయము మూడవ వచనం అంటున్నాడు, జనములు నీ వెలుగునకు వచ్చెదరు, రాజులు నీ ఉదయ కాంతినకి వచ్చెదరు. ప్రియ దేవుని బిడ్డలారా, నీ వెలుగులోనికి జనములు వస్తారు. ఎప్పుడు? నువ్వు వెలిగించబడుతున్నప్పుడు. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఆ వెలుగుగా నీవు అనేకులకు ఆశీర్వాదకరంగా ఉండాలి. మూడవది, ఈ వెలుగు నిన్ను సరైన మార్గమునకు నడిపించేదిగా ఉంది. ఈ వెలుగు నిన్ను సరైన మార్గమునందు నిన్ను నడిపిస్తుంది. ప్రియ దేవుని బిడ్డలారా, కీర్తనకారుడు అంటాడు నలభై మూడవ కీర్తన మూడవ వచనంలో, నీ వెలుగును సత్యమును బయలుదేరజేయనీము, అవి నాకు త్రోవ చూపును. నీ వెలుగును సత్యమును బయలుదేరజేయనీము, అవి నాకు త్రోవ చూపును, అవి నీ పరిశుద్ధ పర్వతమునకు నీ నివాస స్థలమునకు నన్ను తోడుకొని వచ్చును. నీ జీవితము వెలిగించబడిన తరువాత నిన్ను సరైన మార్గమున ఈ జీవపు వెలుగు నిన్ను నడిపిస్తుంది. దేవుని వాక్యమైనటువంటి వెలుగు నీ హృదయంలోనికి నీవు ఆహ్వానిస్తావా? ఆయన జీవపు వెలుగుగా నీ జీవితంలో ఉండాలని, నిన్ను వెలిగించాలని, నిన్ను అనేకులకు ఆశీర్వాదకరంగా ఉంచాలని ఆయన కోరుతుండగా నీ జీవితాన్ని ఆయనకు అప్పగించి నీవు అనేకులకు ఆశీర్వాదకరంగా ఉండాలని నేను కోరుతున్నాను. దేవుడి మాటలు మన వినికిడిలో దీవించును గాక. ప్రార్థన చేసుకుందాం. కృపగల తండ్రి, మరొక మారు జీవపు వెలుగునై ఉన్నాను అని మీరు మాకు బోధపరిచారు. నిజమైన వెలుగుగా మీరు ఈ లోకంలోనికి వచ్చారు. పాపాంధకారంలో ఉన్నటువంటి మమ్మల్ని మీరు వెలిగించారు. మమ్మల్ని వెలిగించడం మాత్రమే కాదు, మేము అనేకులకు ఉపయుక్తంగా ఉండాలని కోరుతున్నారు. నీకు స్తోత్రాలు. ఎవరైతే ఈ జీవపు వెలుగును కలిగి ఉన్నారో అయ్యా, అట్టి మీ బిడ్డలందరూ కూడా మీ కొరకై లోకంలో దివ్య జ్యోతుల వలె ప్రకాశిస్తూ అనేకులను, అనగా నశించిపోతున్న అనేక ఆత్మల్ని నిజరక్షని నిజరక్షకుని వైపు ఆకర్షించడానికి నీ కృప ప్రసాదించమని మమ్మల్ని నీ కృపాహస్తములకు సమర్పిస్తూ ఈ కార్యక్రమాన్ని వీక్షిస్తున్నటువంటి బిడ్డల్ని, వారి కుటుంబాల్ని మీరే దీవించి వర్ధిల్ల చేయమని యేసునామమున ప్రార్థిస్తున్నాము తండ్రి. ఆమేన్, ఆమేన్. దేవుడు మిమ్మల్ని మీ కుటుంబాల్ని దీవించునుగాక. ఆమేన్.